తెలియదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఒక భయానక పరిస్థితి ఉంది. ఏం తెలుసా? చెత్త. balakrishna బాధపడుతున్నాడు. balakrishna పిఏ ఫోన్ చేసి వచ్చి అంతా పోయినారు. చెత్తను పక్కకు చేస్తారు, దాన్ని ఏడేయాలా, దాన్ని ఎక్కడేయాలా? నాకు కూడా 10 కోట్లు ఇచ్చినారు. ఆ 10 కోట్లు వేరే దానికి ఉపయోగించలేము కాబట్టి ఎనికి పంపించిన. anantapurలో పోదాం రండి, ఆ 7 హిల్స్ గుత్తి రోడ్లో ఎంత ఉంది, దాన్ని ఏడేస్తారు, దాన్ని ఏడేస్తారు. కడపలో 2 సార్లు అయింది, ఇప్పుడు మళ్ళీ అర్థం కానీ మళ్ళీ 30 కోట్లు. మీరు కూడా జాగ్రత్త పడండి, ఊర్లో తాడిపత్రిలో చెప్పండి, మైకులు పెట్టి చెప్తాను. ఒక్క అసెట్ ఉందా? 360 రూములు ఉన్నాయి తాడిపత్రికి మున్సిపాలిటీకి. ఎంత సార్ వచ్చేది?
1,60,00,000 ఒక సంవత్సరానికి.
1,65,00,000 వస్తుంది. ఒక్క రూపాయి అప్పు లేవు మున్సిపాలిటీ, ఒక్క రూపాయి అప్పు లేదు.